Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే ఇక కోర్టులో అయితే ఖచ్చితంగా అనామిక వైపే ఫేవర్గా ఉంటుంది. ఇక రాజ్ వాళ్ళ లాయర్ వచ్చి మనకి సాక్ష్యాలు కావాలి, మనం నోటితో చెప్తే జడ్జి గారు వినరు, అది చట్ట ప్రకారం కూడా ఎవరు నమ్మే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా కోర్టుకి సాక్ష్యాలు కావాలి రాజ్, అందుకని మీరు ఖచ్చితంగా సాక్ష్యాలతో తీసుకురండి, అప్పుడు అనామికకి కళ్యాణ్కి డైవర్స్ అయితే ఇస్తారు అని చెప్పి చెప్తూ ఉంటే ఇంతలో అనామిక వస్తుంది. ఇక అనామిక వచ్చి ఇప్పటికైనా మించిపోయింది లేదు, తప్పు ఒప్పుకొని నా కాళ్ళు పట్టుకొని ఇక చక్కగా సంసారం చేసుకుందాం, ఏమంటారు అని చెప్పి అనగానే, ఇన్నాళ్ళంటే తెలుసో తెలియకో నీ గురించి తెలియక నిన్ను ప్రేమించి నీ మెళ్ళో తాళి కట్టాను, తెలిసి తెలిసి ఇప్పుడు నీ దారికి నేను వస్తానని ఎలా అనుకుంటున్నావు? ఖచ్చితంగా నీకు నాకు విడాకులు ఇస్తారు, చూస్తావు కూడా అని చెప్పి అంటూ ఉంటాడు కళ్యాణ్. అయితే అంతా కలలాగుంది. ఏంటంటే ఇప్పుడు నిజానికి పాపం కళ్యాణ్కి ఈ దెబ్బకి షాక్ అయిపోయినట్టుంది. ఖచ్చితంగా విడాకులు కావాల్సిందే అని చెప్పి అంతగా బాధపడుతున్నావు కాబట్టి డైవర్స్ అయితే ఇస్తాను, కానీ దానికి నేను డైవర్స్ ఇవ్వాలి అంటే నీ ఆస్తులు మొత్తం నా పేరును రాయాలి, అప్పుడు నేను నీకు డైవర్స్ ఇస్తాను, రిలీఫ్గా బతుకు అని చెప్పి అంటుంది. ఇక రాజు అయితే నీకు పెళ్ళి కాకముందు 2 కోట్ల రూపాయలు నువ్వు మా కళ్యాణ్కి కాబోయే భార్యవని ఇచ్చాను, కానీ ఇప్పుడు మాత్రం నీకొక్క రూపాయి కూడా నీకు అందదు, గుర్తు పెట్టుకో. ఖచ్చితంగా నీలాంటి ఆడదాన్ని నమ్మించి ఇంట్లో ఉంచి ఇంతకాలం గౌరవంగా చూసాం, కానీ నీ గౌరవం నువ్వే దిగజార్చుకున్నావు. ఏంటి నా తమ్ముడు నీ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పాలా? నా తమ్ముడు ఏం తప్పు చేశాడు? ఏ తప్పు చేయలేదు, చేసిందల్లా ఒకటే, నిన్ను పెళ్లి చేసుకోవటం, అందుకే అది రద్దు చేస్తాను, చూస్తావా అని చెప్పి రాజ్ అయితే చాలా గట్టిగా సమాధానం చెప్తాడు అనామికకి. చూద్దాం చూద్దాం, మీరు ఏం సాక్ష్యాలు తీసుకుని వస్తారో నేను చూస్తాను అని చెప్పి అనామిక వెళ్ళిపోతుంది. ధాన్యలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. కావ్య అయితే చిన్నత్తయ్య మీరు బాధపడమాకండి అని చెప్పి ఓదారుస్తూ ఉంటే వెంటనే కావ్య అని చెప్పి దగ్గరికి తీసుకొని హక్ చేసుకొని, నల్లనివన్నీ నీళ్ళు అనుకున్నాను, తెల్లనివన్నీ పాలనుకున్నానమ్మా కావ్య, నిజానికి ఇది ఇంత చండాలం క్యారెక్టర్ అని నాకు తెలీదు. నిజానికి వాడు ప్రేమించాననగానే వాళ్ళ వెనక బ్యాక్గ్రౌండ్ ఏమీ కూడా చూసుకోకుండా దీనికి పెళ్లి చేయాలని నిశ్చయించుకొని పెళ్లి కూడా జరిగిపోయింది. కానీ ఇప్పుడు అంతా తిరగ చూస్తే దీని మోసాలన్నీ ఒకటి తర్వాత ఒకటి బయటపడుతున్నాయి. తనకి ఎంత పొగరు, ఆస్తి మొత్తం కూడా దాని పేరు మీద రాస్తే అప్పుడు డైవర్స్ ఇస్తుందంట. అంటే నా కొడుకంటే దీనికి ప్రేమ లేదు, నా కొడుకు వెనకాల ఆస్తిని చూసే ఇది ప్రేమించింది. వాడు ఎప్పుడు బాధపడుతూ ఉంటే వాడి బాధని అర్థం చేసుకోనందుకు ఇప్పుడు నా కల్లారా దేవుడు కనిపించేలాగా చేస్తున్నాడు. ఒరే కళ్యాణ్, చూస్తూ చూస్తూ నిన్ను చాలా బాధ పెట్టానురా అనగానే, లేదమ్మా నేనే నీకు బాధ పెట్టాను, ఇలాంటి ఆడదాన్ని ప్రేమించానని ఇక పెళ్లి చేయమని అడిగాను, అదే నేను చేసిన జీవితంలో పెద్ద పొరపాటు అయిపోయింది అని చెప్పి ఇక కళ్యాణ్ అలాగే ధాన్యలక్ష్మి బాధపడుతూ ఉంటారు. కావ్య అయితే చిన్నత్తయ్య ఎప్పుడు కూడా న్యాయమే గెలుస్తుంది, అన్యాయం మొదట్లో మనని బెదిరించిన చివరాఖరికి అన్యాయమే ఓడిపోతుంది, అది జరిగేలాగా దేవుడే చూస్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాజు వెంటనే కూడా అటు ఇటు తిరుగుతూ కళావతి అని చెప్పి పిలుస్తాడు. వెంటనే ఏమైందండి, ఎందుకు అలా పిలుస్తున్నారు అని చెప్పి అనగానే, అవును మనం అనుకున్నట్టు ఆ సేఠ్జీ ఎక్కడున్నాడు? అప్పుడు పెళ్ళైనప్పుడు వచ్చాడు, 2 కోట్ల రూపాయలు అకౌంట్లో వేయించుకున్నాడు. సేటు వల్లే చాలా వరకు అనామిక వల్ల విషయాలన్నీ మనకి బయటకు వస్తాయి. అలాగే ఇప్పుడు మనకు కావలసిన సాక్ష్యం, మొదటి సాక్ష్యం సేటే అని చెప్పి అంటాడు రాజ్. అవునండి నిజమే, అనామిక విషయాలన్నీ కూడా ఆల్మోస్ట్ ఆ సేఠ్జీకి తెలుసు. ఎందుకంటే వాళ్ళతో పాటు చాలా రోజులు ఉన్నారు కాబట్టి, వాళ్ళకి అప్పు కూడా ఇచ్చారు కాబట్టి, అసలు ఆ అప్పు అంత అప్పు ఎందుకు ఇచ్చారో కూడా తెలియకుండా అనవసరంగా వాళ్ళకి డబ్బు ఇచ్చేసాము అని చెప్పి అనగానే, పద పిన్ని కళ్యాణ్ మేమైతే ఇక వేరే చోటకి వెళ్తున్నాం, మీరు ఇంటికి వెళ్ళండి. అమ్మ అడిగితే ఖచ్చితంగా కళ్యాణ్ వైపే న్యాయం ఉంది, కళ్యాణే గెలుస్తాడని చెప్పు పిన్ని, నువ్వు ఒక్క బొట్టు చుక్క నీళ్ళు కూడా కార్చొద్దు, ఇక నుంచి అనామికకి అనామిక ఫ్యామిలీకి నేను ఏం చేస్తానో చూడు అని చెప్పి ఇక సీరియస్గా రాజ్ అయితే సేట్ని కలవడానికి వెళ్తాడు. ఇక సేట్ని కలిసేసరికి సేట్కి అడుగుతాడు, చూడు సేట్జీ, అసలు మీరు 2 కోట్ల రూపాయలు డబ్బులు ఏ రకంగా మా అనామిక వాళ్ళ ఫ్యామిలీకి ఎలా ఇచ్చారు, వాళ్ళు ఏం షూరిటీ చూపించారని అంత డబ్బు ఇచ్చారు అనగానే వెంటనే ఇక సేట్ అయితే ఫస్ట్ తొందర భయపడతాడు. వాళ్ళకి ఆర్భాటాలు ఎక్కువ ఎక్కువ అప్పులు చేసుకొని లోకం దృష్టిలో బాగా ఉన్న వాళ్ళలాగా ఇక బిల్డప్ ఇస్తూ ఉంటారు. ఇక అనామికకి కావాలని ఇంట్లో పరిస్థితులు తెలియకుండా పెద్ద చదివే చదివించారు. కానీ అనామిక ఏ రోజు కూడా బయటకు వెళ్ళి ఏ బిజినెస్ చేయలేదు, వెలగపెట్టలేదు, ఇంట్లోనే ఉంటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే చాలా వరకు వాళ్ళు చేసిన బిజినెస్లు అలాగే వాళ్ళు చేసిన అప్పులు మొత్తానికి నా దగ్గర అయితే 5 కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఆ అప్పులో సగాన్ని కట్టమని నేను ఒకరోజు ఇంటికి వెళ్ళి పెద్ద గొడవ చేశాను. కరెక్ట్గా 4 సంవత్సరాల క్రిందట. అప్పుడు ఒకటే మాట చెప్పారు ఇక అనామిక తల్లిదండ్రి, నీ డబ్బు నీకు ఖచ్చితంగా తిరిగి ఇస్తాము, మాకు త్వరలోనే డబ్బు రాబోతుందని చెప్పారు. ఏ రకంగా రాబోతుంది, మీ ఇంట్లో ఎవరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఎవరు బిజినెస్లు చేస్తున్నారని నిలదీశాను. అప్పుడు ఒక్కసారిగా ఇక కళ్యాణ్ని చూపించారు. అదే సార్ మీ తమ్ముణ్ణి చూపించారు. మీ తమ్ముడు గారు ఇక వేరొక అమ్మాయి, ఇక ప్యాంట్ షర్ట్లో వేసుకొని ఉన్న అమ్మాయి, వాళ్ళిద్దరూ కూడా చాలా క్లోజ్గా చాలా మంచిగా ఫ్రెండ్షిప్గా ఉన్నారు. వాళ్ళిద్దరినీ దగ్గరకు వెళ్ళి ఈ అనామిక కావాలని కళ్యాణ్కి అభిరుచులేంటి, అసలు కళ్యాణ్ ఎలాంటి వాడని ఇక తెలుసుకోవడం మొదలుపెట్టింది. అయితే నాకేంటి, ఆ అబ్బాయిని చూపిస్తే నా అప్పు తీరిపోతుందా అని చెప్పి గట్టిగా నిలదీస్తాను. నీకు తెలియదేమో, ఆ అబ్బాయి దుగ్గిరాల ఇంటికి ఇక వారసుడు, తను చాలా కోటీశ్వరుడు, తన దగ్గర బోల్డంత డబ్బుంది, వాళ్ళు నగలు బాగా పెద్ద పెద్ద బిజినెస్లే ఉన్నాయి. నువ్వెంత, నా కూతురు ఇక అబ్బాయి ప్రేమించుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా నా కూతురు ఆ ఇంటికి కోడలైనాక నీ 5 కోట్ల రూపాయలు నీకు ఇచ్చేస్తామని నాతో గట్టిగా చెప్పారు. ఆయన అనుకున్న ప్రకారమే ఇక 5 కోట్ల రూపాయలు ఇవ్వమని నేను అందుకే ఆ రోజు పెళ్లి దగ్గరికి కూడా వచ్చాను. కానీ పెళ్లి రోజు ఏమనుకున్నారో ఏమో కానీ పెళ్ళైన తర్వాత ఇప్పుడు వరకు మా అల్లుడు గారితో మాకు మాటలే లేవు. వెంటనే 5 కోట్ల రూపాయలు ఎలా ఇస్తాం సేట్జీ, నువ్వు వెళ్ళిపో అని చెప్పి నాకు అన్నేసరికి నాకు కోపం వచ్చింది సార్. అందుకే నేను ఆ రోజు డబ్బు ఇవ్వకుండా తాలిబొట్టు పడనివ్వను అని చెప్పి, ఎందుకంటే పెళ్లి జరిగితేనే నాకు ఆ డబ్బు వస్తుందని, పెళ్లి జరగకపోతే నా డబ్బు ఎగ్గొడతారని నేను అంతగా ఆ రోజు ఆడపిల్ల పెళ్ళి ఆపాలని చెప్పాను అని చెప్పి అనగానే రాజ్కి అర్థమైపోతుంది స్టోరీ మొత్తం. అంటే నా తమ్ముడికి డబ్బు ఉందనే ఈ అనామిక ఎరవేసిందన్నమాట అని చెప్పి ఇక అలానే ఆలోచిస్తూ ఉంటే, ఏంటి సార్ నిజానికి ఈరోజు మీరు ఇక్కడికి వచ్చి ఎందుకు అడుగుతున్నారో నాకు అర్థమైంది. నేను టీవీ చూశాను, పొద్దున్నుంచి ఒకటే గొడవ, ఒకటే ధర్నా, ఒకటే ఇక మీ తమ్ముడు గారి గురించి ఆ అనామిక చాలా బురద చల్లింది. అంతా విన్నాను సార్, కానీ నిజానికి చెప్పకూడదని అనిపిస్తున్నా చెప్పాల్సిన పరిస్థితి. కానీ మీరు నా పేరైతే ఎక్కడికి తీసుకురావద్దు. ఖచ్చితంగా మీకు మీ మీద నాకు గౌరవం ఉంది. నాకు అప్పును మీరు తీర్చారు, ఎంతో కొంత ఆ రోజు నాకు అప్పు మీరు తీర్చారు కాబట్టి ఆ రుణానుబంధంతో మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అంటాడు సేఠ్జీ. అయితే.
వాళ్ళు ఫస్ట్లో బెంగళూరులో ఉండేవాళ్ళు. అక్కడ కూడా ఇలాగే ఒక కోటీశ్వరుడైన ఒక అతనిని ప్రేమించినట్టుగా ట్రాప్ చేసి ఇక పెళ్లి చేసుకొని ఇక అక్కడి నుంచి పరారైపోయిందని విన్నాను. ఆయన దగ్గర చాలా వరకు డబ్బుని అలాగే నగల్ని అక్కడి నుంచి దొంగతనం చేసి ఇక వైజాగ్ నుంచి ఇక హైదరాబాద్ వచ్చారని తెలుసు. అది ఎంతవరకు నిజమా అబద్ధమా అన్నది నాకు తెలియదు. కానీ నిజానికి చాలామంది అయితే అనామిక వాళ్ళ గురించి ఈ విషయమే చెప్తారు. ఎందుకంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా డబ్బు ఉన్న వాళ్ళతోనే మాట్లాడుతుంది. డబ్బు ఎక్కడుంటే అక్కడ ప్రత్యక్షమవుతారు వాళ్ళ కుటుంబం. ఖచ్చితంగా ఈ విషయం అవునో కాదో నాకు తెలియదు కానీ ఈ పుకారైతే ఉంది సార్ అని చెప్పి అనగానే ఇక వెంటనే సెడ్జి అని చెప్పి హక్ చేసుకుంటాడు రాజైతే. కరెక్ట్ టైంలో కరెక్ట్ విషయం చెప్పావు. ఏమన్నారు? బెంగళూరా అనగానే అవును, బెంగళూరులో ఒక కంపెనీలో ఇక అనామిక తండ్రి ఉద్యోగం చేస్తూ ఉండేవాడంట. అక్కడ ఆ ఎండి సార్ని ఇక అనామికకి ఎరవేసి అనామికని ప్రేమించేలాగా చేశారంట. మొత్తానికి ఆయన కుటుంబంలో చేరి అక్కడ ఉన్న డబ్బు నగలు సూట్ కేసులతో వీళ్ళు దొంగలించి అక్కడి నుంచి పరారైపోయారని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఈ విషయం ఎంతవరకు నిజమో నాకు తెలియదు అనగానే ఖచ్చితంగా నిజమే అయ్యుండొచ్చు అని చెప్పి కావ్య అంటుంది. వెంటనే ఇక రాజు అయితే ఒక్కసారిగా కావ్య వంక చూస్తే అవునండి, నిజానికి కళ్యాణ్ విషయంలోనే ఇంత ఘోరంగా ఇక మోసం చేసి కళ్యాణ్ని తన బుట్టలోకి లాక్కొని పెళ్లి జరిపించుకుంది అనామిక. అక్కడితో పోకుండా ఖచ్చితంగా ఇంత రద్దాంతం అంతా ఎందుకు చేస్తున్నట్టు ఒక్కసారి ఆలోచించండి. ఖచ్చితంగా డబ్బు కోసమే. మీరన్నట్టు అనామిక నిజానికి కళ్యాణ్ని ప్రేమించి ఉంటే ఇంత రద్దాంతం చేసేదే కాదు. తనకి ఏదో కావాలి, అందుకే ఇంత ఘోరంగా ఇంత దానికి దిగజారిపోయింది అని చెప్పి కావ్యకు కూడా అర్థమైపోతుంది. ఇక వెంటనే రాజైతే ఇక ఆ కంపెనీకి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకోమని ఒక మేనేజర్కి మొత్తానికి చెప్తాడు. ఇక ఆయన మొత్తం కూడా డీటెయిల్స్ అన్నీ తెలుసుకుంటాడు. ఇక అనామిక పేరు ఇక అక్కడ ఉన్నప్పుడు అనామిక కాదని ఇక వేరే పేరని తెలుసుకుంటాడు. సార్, తన గురించి మీరు చెప్పిన విషయాలన్నీ కూడా తెలుసుకున్నాను సార్. ఇక ఆ వ్యక్తి గురించి ఆ కంపెనీ గురించి మొత్తానికి మీ ముందు డీటెయిల్స్ అన్నీ పెట్టాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి అని చెప్పి ఇక అక్కడి నుంచి రాజ్ చెప్పిన మేనేజర్ అయితే పంపిస్తాడు. అందులో ఉన్న వివరాలన్నీ తెలుసుకొని అక్కడికి ఫోన్ చేస్తాడు. ఇక ఫోన్ చేసి అక్కడ ఉన్న ఎండి సార్ని రాజ్ అయితే పర్సనల్గా మీతో మాట్లాడాలి అని చెప్పి అనగానే, చెప్పండి సార్, మీరెవరు అనగానే, ఇక రాజు అయితే అనామిక గురించి వివరాలు అడుగుతాడు. దెబ్బకి ఇక ఆ కంపెనీ ఎండి అయితే షాక్ అయిపోతాడు. అనామికనా? అనామిక పెద్ద ఫ్రాడ్ అండి, అది ఎక్కడుంది అని చెప్పి అనగానే, అదేంటండి మీకు తెలుసా అనగానే, తెలిసేంటండి, నన్ను మోసం చేసింది, నన్ను పెళ్ళి అనే మత్తులోకి దించి నాతో ఫస్ట్ నైట్ రోజే గొడవ పెట్టుకొని నా దగ్గర నుంచి దూరంగా ఉండి ఇంట్లో ఉన్న నగలు, డబ్బు, ఇంకా చాలా వరకు ఖరీదైన సామాన్లన్నీ కూడా ఎత్తుకెళ్ళిపోయింది. అది చాలా పెద్ద మోసగత్తె. దాని గురించి ఎప్పటి నుంచో వెతుకుతున్నాను, దాని గురించి నాకు ఇప్పటి వరకు ఎక్కడ ఆచూకీ లేదు అని చెప్పి అనగానే దెబ్బకి ఇక రాజైతే జరిగిన విషయం, కళ్యాణ్తో జరిగిన విషయం అంతా కూడా చెప్తాడు. ఇక వెంటనే సార్, అలాంటి ఆడవాళ్ళని అస్సలు వదలకూడదు, దానివల్ల నేను మానసికంగా చాలా బాధపడ్డాను. ఇక ఇంట్లో డబ్బు నగలు అవన్నీ తీసుకొని వెళ్ళిపోయిందని నేను ఎక్కువ బాధపడలేదు, కానీ నా మనసును ఎక్కువ బాధ పెట్టింది. నేను లేకపోతే నువ్వు లేకపోతే నేను లేను అని చెప్పి నన్ను నమ్మించింది. తన కోసం నేను ఇంట్లో వాళ్ళందరితో కూడా చాలా పెద్ద ఫైటింగే చేసి చివరాఖరికి దాన్ని పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకున్న రెండో రోజే నా దగ్గర నుంచి దూరమై వెళ్ళిపోయింది. రోజుకొక పేరు, రోజుకొక ఊరు మారుతారు ఆ ఫ్యామిలీ అని నాకు తర్వాత అర్థమైంది. ఇక తన గురించి మొత్తానికి గాలింపు మొదలు పెట్టాను. తన పేరు అనామిక కూడా కాదు, తన పేరు అరుణ. అరుణ అనే నాకు పరిచయం అయింది అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజు అయితే మీరు నాకు ఫేవర్ చేస్తారా అనగానే, అడగాల సార్, మీరే నాకు ఫేవర్ చేశారు. నిజానికి దాని గురించి 3 సంవత్సరాల నుంచి వెతుకుతున్నాను, ఇప్పుడు కూడా దాని ఆచూకీ లేదు. నన్ను మోసం చేసి ఇక వేరే అదర్ స్టేట్స్కి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఇక నేను చాలా డిసప్పాయింట్ అయిపోయాను. దాని ఆచూకీ తెలియదని ఇక అలానే ఉండిపోయాను. కానీ దాని వైపు నుంచి నేను పడిన క్షోభ అది కూడా పడాలి. ఇక నేను వెంటనే ఫ్లైట్కి బయలుదేరొస్తున్నాను. మీరు చెప్పమన్నట్టే చెప్పడం కాదు, నా జీవితంలో జరిగిన విషయాలన్నీ జడ్జి గారికి పర్సనల్గా నేను చెప్తాను అని చెప్పి ఇక వెంటనే అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇక అనామికకి మొదటి పెళ్లి చేసుకున్న వ్యక్తి. ఇక అక్కడి నుంచి రాజు అయితే మొత్తం వివరాలు సేకరించి చాలా సంతోషంతో కళ్యాణ్ దగ్గరికి వస్తాడు. పిన్ని, మనం అనుకున్నట్టు కేసు మనమే గెలుస్తున్నాం, కళ్యాణ్కి ఖచ్చితంగా డైవర్స్ అయితే వస్తాయి, అప్పుడు కళ్యాణ్ జీవితం ఎంత బాగుంటుందో అని చెప్పి ఇక అంటూ ఉంటే, ఎందుకు రాజ్ నేను బాధపడుతున్నానని నా బాధని తగ్గించడానికి ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఆ ఆడది విడాకులు ఇవ్వాలి కదా, అది విడాకులు ఇస్తే కదా వీడి జీవితం బాగుపడడానికి, అది ఇవ్వను, ఖచ్చితంగా సాధిస్తానని మాట్లాడుతుంది అని చెప్పి అనగానే, అది దాని తల్లో జేజమ్మ ఇస్తుంది పిన్ని, ఇచ్చేలాగా నేను చేస్తాను, మీ అందరికీ తెలియని విషయం ఏంటో తెలుసా అని చెప్పి అనగానే ఇక దెబ్బకి అందరూ కూడా కళ్యాణ్తో సహా ఏమైంది ఏమైంది అన్నయ్య అనగానే, ఈ అనామికకి ఆల్రెడీ పెళ్ళయిందంట, ఆ సంగతి మనకు తెలియకుండా మనల్ని మోసం చేసి పెళ్లి చేసుకుంది. అది నిన్ను ఎలా బుట్టలో వేసి పెళ్లి చేసుకుందో సేమ్ బెంగళూరులో ఇదిగో ఇతన్ని ప్రేమించినట్టుగా నటించి పెళ్లి చేసుకుని మూడు ముళ్ళు పడినాక ఫస్ట్ నైట్ని దూరం పెట్టి డబ్బుని అలాగే నగల్ని ఇంకా ఖరీదైన సామాన్ని కూడా పట్టుకొని ఇక ఫారెన్ పారిపోయారంట అమ్మ కొడుకు. ఇక తల్లిదండ్రులు అనామిక వాళ్ళ ముగ్గురు గురించి ఇందాకే నాకు నిజాలు బయటపడ్డాయిరా కళ్యాణ్ అనగానే కళ్యాణ్ దెబ్బకి షాక్ అయిపోతాడు. అసలు ఇది ఆడదేనా? ఆడదాన్ని పుట్టుకే అవమానం, దీనికి ఇలా కాదు ఖచ్చితంగా మట్టి కొట్టుకొని పోతుంది అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడ జరిగిన వ్యవహారం అంతా కూడా ఇక రుద్రాణి తెలుసుకుంటుంది. అంటే అనామికకి ఆల్రెడీ పెళ్ళయిందా? ఆల్రెడీ పెళ్ళైనా కూడా ఏమీ తెలియనట్టు కళ్యాణి చేసుకుందా? మొత్తానికి మంచి పని అయింది. పెళ్ళైన దాన్ని పెళ్లి చేసుకొని కళ్యాణ్ అయితే ఇంత అవమానానికి బాగా గురవుతున్నాడు. ఎంతైనా ఇంట్లో ఉంటూనే నన్ను ఒక్కరోజు కూడా ఆడపడుచులాగే చూడదు ఈ ధాన్యలక్ష్మి, ఈ ధాన్యలక్ష్మికి తగ్గట్టే అయింది అని చెప్పి వెంటనే కూడా అరే రాహుల్ అనామికకి కాల్ చేయరా అని చెప్పి అంటుంది. ఏంటి మమ్మీ ఇప్పుడు అనామికకెందుకు అనగానే, మనకి మంచి జరగకపోయినా పర్వాలేదురా, ఈ కుటుంబానికి మాత్రం మంచి జరగకూడదు, కళ్యాణ్కి జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడ్చేలాగా చెయ్యాలి, కళ్యాణ్ జీవితంలో వారసుడు రాకూడదు అని చెప్పి అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు మమ్మీ అనగానే, అవునరా రాజ్ కూడా ఒక బిడ్డని దత్తత తీసుకుని ఇంట్లో పెంచుకుంటున్నాడు, అంటే ఏదో సంథింగ్ వాళ్ళిద్దరి మధ్యన ఏమీ లేదనే కదా. అలాగే కళ్యాణ్ కూడా ఎవరో ఒక వారసుని దించేవాడు, కానీ అనామిక ఈ జీవితంలోకి ఇక రాదని ఇక డైవర్స్ ఇచ్చి హాయిగా వేరే పెళ్లి చేసుకుందామని ఐడియాలో ఉంటాడు. కానీ పెళ్లి జరగడానికి వీల్లేదురా, నువ్వు అలాగే ఇక నీకు పుట్టిన బిడ్డే ఇంటికి వారసులవ్వాలి అని చెప్పి అనగానే, అవునా మమ్మీ నాకేంటి ఐడియా రాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు ఇక రాహుల్ అయితే. సరే కానీ అనామికతో మాట్లాడతాను, డోరు వేసి ఎవరు చూస్తున్నారేమో చూడరా అని చెప్పి ఇక అనామికకి కాల్ చేస్తుంది. అనామిక నీకు ఒక పెద్ద విషయం చెప్పాలని చేశాను అనగానే, ఇంకా మీ కుటుంబంతో నాకేం పని, మీరు నాకు ఏ విషయం చెప్పనవసరం లేదు, నేను ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు, మీరు ఒకప్పుడు ఆ ఇంట్లో ఉన్నప్పుడు నాకు సలహాలు ఇచ్చారు, అందుకే ఫోన్ ఎత్తాను, మీరు కళ్యాణ్ వైపే ఉంటారని నాకు బాగా తెలుసు, ఎట్టి పరిస్థితుల్లో కళ్యాణ్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, డైవర్స్ ఇవ్వను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే పిచ్చి అనామిక, నువ్వు ఇంకా ఎక్కడున్నావు, నీ గురించి ఆల్రెడీ అంతా తెలిసిపోయింది అనగానే, నా గురించి ఏం తెలిసింది అనగానే, నీ గురించా, నీకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందని, నువ్వు అక్కడి నుంచి పారిపోయి ఫారెన్ నుంచి అక్కడ చదువుకొని ఇక్కడ ఊడిపడ్డావని మొత్తం రాస్ నీ చరిత్ర మొత్తం చదివేశాడు అనగానే, ఇక అనామిక షాక్ అయిపోతుంది. ఏంటి ఆంటీ అనగానే, అదేంటి ఇందాక రెస్పెక్ట్ లేదు, ఇప్పుడేంటి ఆంటీ అంటున్నావు? నీ మంచి కోసం ఫోన్ చేస్తే నీ ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతే నేనేం చేయలేను అనగానే, అయ్యో ఆంటీ నా గురించి మొత్తం తెలుసుకొని కోర్టుకు వచ్చి అవన్నీ చూపిద్దామని వాళ్ళు అనుకుంటున్నారా? నేను ఇప్పుడు ఏం చేయాలంటే మొత్తానికైతే నేను నిజమే, నేను పెళ్ళి అయ్యింది, కానీ అతనితో నాకు ఎప్పుడు ఏ ఫస్ట్ నైటు జరగలేదాంటీ అనగానే, సరే సరే నీ నాటకాలన్నీ కూడా కళ్యాణ్ లాంటి అమాయకుడి దగ్గర చెప్పు వింటాడు, కానీ నేను వినను. నేను ఇప్పుడు నీకు ఎందుకు ఫోన్ చేశానో తెలుసా? ఇన్ఫర్మేషన్ ఇస్తే నువ్వు వినేసి నా దగ్గర ఏదో పతివ్రత కబుర్లు చెప్పడానికి కాదు. నువ్వు ఇప్పుడు ఇక్కడుంటే ఖచ్చితంగా కటకటాల పాలయ్యి జీవితాంతం జైల్లోనే ఉంటావు. ఆల్రెడీ పెళ్ళయ్యి ఇక నువ్వు డైవర్స్ ఇవ్వకుండా కళ్యాణ్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నావు కాబట్టి ఖచ్చితంగా జడ్జి గారు నిన్ను సెల్లో వేస్తారు. ఎలాగో కళ్యాణ్కి విడాకులు కూడా ఇప్పిస్తారు. అప్పుడు హ్యాపీగా కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకొని దుగ్గిరాల ఇంటికి కోడల్ని చేస్తాడు. నువ్వు మాత్రం కటకటాల వెంటే ఉండాలి. ఎంతైనా ఈ ఇంట్లో కొంతకాలం ఉన్నావు కాబట్టి ఏదో నీకు ఫేవర్ చేద్దామని చేశాను అనగానే, అవునా ఆంటీ, ఇప్పుడు నేనేం చెయ్యాలి? నేను మీరు ఏం చెప్పినా చేస్తాను, కానీ నేను మాత్రం కటకటాల వెంట ఉండను. ఇక జీవితాంతం జైలు అంటే నాకు చాలా భయం ఆంటీ అని చెప్పి అంటూ ఉంటే, సరే ఉన్న పలంగా ఇక్కడి నుంచి పారిపోండి. ఇక నువ్వు విడాకులు ఇవ్వవు కాబట్టి ఆ కళ్యాణ్కి ఎట్టి పరిస్థితిలో డైవర్స్ రావు. ఇక ఖచ్చితంగా వాడు అలాగే ఉండిపోతాడు. నువ్వు జైలుకు వెళ్ళవు. విడాకులు ఇవ్వవు కాబట్టి ఎప్పటికైనా కూడా ఆ ఆస్తిలో నువ్వు భాగం అడగడానికి ఖచ్చితంగా నువ్వు భాగస్వామ్యం అవుతావు. అప్పుడు ఆ విషయాలన్నీ వేరు. ప్రస్తుతానికైతే నువ్వు పారిపో అని చెప్పి ఇక అనామికకి చెప్తుంది ఇక రుద్రాణి. ఇక రుద్రాణి చెప్పిన మాటకి ఇక అనామిక తల్లిదండ్రుల్ని పట్టుకొని ముగ్గురు కూడా పరారైపోతారు. ఇక్కడ చూస్తే ఇక అప్పు అయితే ఇక బంటితో మాట్లాడుతూ ఉంటుంది. నేను తల పగల కొట్టి జైల్లో ఉన్నప్పుడు నన్ను ఇక నా దగ్గరే కూర్చొని రాత్రింబవళ్ళు బ్రో బ్రో అని చెప్పి నా చుట్టే తిరిగాడు కళ్యాణ్ అయితే. అలాంటి కళ్యాణ్ విషయంలో నేను నిజానికి చాలా తప్పు చేస్తున్నాను. ఇప్పుడు బయటకు వెళ్ళి కళ్యాణ్తో మాట్లాడాలని ఉంది, వాడి బాధని అర్థం చేసుకోవాలని ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కనకం వస్తుంది. వచ్చి బాధ గురించి నాకు ఉంది అప్పు, కానీ లోకం దృష్టిలో నువ్వు తప్పు చేసావని ఆ అనామిక ముద్ర చేస్తుంది. అప్పుడు జీవితాంతం నేను నువ్వు ఇద్దరం బాధపడి కూర్చోవాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక కృష్ణమూర్తి అయితే, చూడు కనకం, మంచి చేసే వాళ్ళకి ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది. కళ్యాణ్ బాబు తప్పు చేయలేదు, ఖచ్చితంగా ఆ అనామికకే ఖచ్చితంగా శిక్ష పడేలాగా చేస్తాడా దేవుడు అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో ఇక అప్పుకి చాలా బాధ అనిపించి బయటికి వెళ్తూ ఉంటుంది. ఇదిగో అప్పు, నువ్వు వెళ్ళావంటే నా మీద ఒట్టని చెప్పాను కదా అనగానే, అరే అమ్మా నేను కళ్యాణ్ కలవడానికి పోవట్లా, ఇక నా మనసు బాగాలేదు, అందుకే అలా బయటకు వెళ్ళాలని నిశ్చయించుకున్నా, కనీసం బయటకు కూడా వెళ్ళకూడదా అనగానే, బయటకు వెళ్ళు కానీ బంతిని తోడు తీసుకొని వెళ్ళు, బంటి నువ్వు కూడా వెళ్ళరా అప్పుతో అనగానే ఇద్దరు బయటకు వస్తారు. బయటకు వచ్చి ఇక అలానే బయటకు వెళ్తూ ఉంటే ఇంతలో ఇక అనామిక తల్లిదండ్రి, అనామిక ముగ్గురు కూడా ఇక దొంగచాటుగా కారులో వెళ్ళిపోవడం గమనిస్తారు అప్పు అలాగే ఇక బంటి ఇద్దరు కూడా. ఇక అనామిక వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నట్టు ముసుగులు వేసుకొని అనామిక వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఎక్కడికో వెళ్తున్నారు, వీళ్ళ వెనకాలే మనం కూడా వెళ్ళాలి పదరా అని చెప్పి అనగానే, అక్క ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడికో పారిపోతున్నారు అని వెనకాలే వెంటబడతారు ఇక అప్పు అలాగే బంటి. వెళ్ళి వెళ్ళి వెళ్ళేసరికి ఇక మొత్తానికైతే అనామిక వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పు ఫాలో చేస్తుందని గమనించుకొని ఇక వెంటనే ఇంకాస్త ఫాస్ట్గా ఇక కారు డ్రైవింగ్ చేస్తూ ఉంటే అప్పు అయితే కారుతో సమానంగా పరుగు పెడుతుంది చూడండి. ఒక ఫాస్ట్గా ఒక మాదిరిగా పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటుంది కాబట్టి పోలీసులు ఏ రకంగా పరిగెడతారో ఆ రకంగా పరుగు పెడుతుంది. ఇక పరుగు పెట్టి ఇక కారు ముందుకు వచ్చి ఒక్క దెబ్బ చేతిలో ఉన్న కర్రని విసురుతుంది. కారు డోరు ఇరిగిపోతుంది. వెంటనే ఇక కారు ఆగిపోతుంది. బయటికి రా, నువ్వు ఫస్ట్ బయటికి రావే, అసలు బుర్కా వేసుకొని ఎక్కడికి వెళ్తున్నావు? నిన్ను నేను గమనించలేదనుకుంటున్నావా? నువ్వు మర్యాదగా ఎక్కడికి వెళ్తున్నావో చెప్పు. రేపు ఖచ్చితంగా వాయిదా ఉందని నాకు తెలుసు, కావ్యక్క నాకు చెప్పింది. ఈ లోపలే మీరు ఊరు దాటి ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి ఇక గట్టిగా నిలదీసి అడుగుతుంది. నేను చెప్పను, నీకెందుకు చెప్పాలి అనగానే చెంపలు రెండు టపా టపామని కొడుతుంది. కొట్టి, నా సంగతి నీకు తెలియదు, మొన్నటి వరకు నువ్వేదో నా ఫ్రెండ్ భార్యవని నీకు గౌరవం ఇచ్చాను, కానీ ఎప్పుడైతే నువ్వు మీడియాలో ఎక్కి దిగజారిపోయి మాట్లాడావో కళ్యాణ్ గురించి, దుగ్గిరాల కుటుంబం గురించి, నా గురించి, అప్పుడే నీ అర్హత కోల్పోయావు అని చెప్పి ఇక రెండు చంపలు వాయించి ఇక కొట్టుబోతూ ఉంటే ఇంతలో ఇక ఫోన్ వస్తుంది అప్పుకి కళ్యాణ్ దగ్గర నుంచి. కళ్యాణ్ వెంటనే, బ్రో నిజానికి నన్ను అనామిక మోసం చేసింది బ్రో, ఇక అనామికకి ఆల్రెడీ పెళ్ళయిందంట అని చెప్పి అనగానే ఒక్కసారిగా అప్పుకి, అవునా, అందుకేనా నువ్వు పారిపోతున్నావు, నిన్ను ఏం చేస్తానో చూడని చెప్పి ఇక వెంటనే అనామిక తల్లిదండ్రుల్ని అనామికని ముగ్గురిని కూడా వేరే ఉతుకుడు ఉతుకుతుంది. కళ్యాణ్ వీళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోతున్నారా, అందుకే వీళ్ళని చితకబాతున్నాను అనగానే, అవునా బ్రో ఎక్కడున్నావు అనగానే, పలానా దగ్గర ఉన్నాను, నువ్వేమీ ఇక్కడికి రావనవసరం లేదు, వీళ్ళనే పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళి సెల్లో వేయిస్తాను అని చెప్పి ముగ్గురిని ఇక వీర ఉతుకుడు ఉతికి బంటి ఆటోని పిలవరా, వీళ్ళ బతుక్కి ఆటోనే ఎక్కువ అని చెప్పి ఇక అక్కడి నుంచి ఆటోలో ఈడ్చుకుంటూ పోలీస్ స్టేషన్కి తీసుకొని వస్తుంది. వెంటనే అందరూ ఆశ్చర్యపోతారు. మీరందరూ కూడా ఈ అనామిక మంచిదని ధర్నాలు చేస్తున్నారు, ఇంకా బాగా చెయ్యండి, ఎందుకంటే ఇలాంటి ఆడవాళ్ళు మోసకారులు ఉంటే ఎవరైనా మోసపోతారు. దీని జీవిత చరిత్ర రేపు కోర్టులో తేలిపోతుందని ముందే ఊరు వదిలి పరారైపోతుంది సార్ అని చెప్పి పోలీసులకి చెప్పగానే ఇంతకీ ఎందుకు పారిపోతున్నావు చెప్పు అనగానే కళ్యాణ్, రాజ్, కావ్య ముగ్గురు కూడా పోలీస్ స్టేషన్కి వస్తారు. వచ్చి మొత్తం జరిగింది వివరించి రేపు కోర్టులోకి ఈవిడ మోసం చేసిన మొదటి భర్త రాబోతున్నాడు, అందుకే ఇది ఇక్కడి నుంచి తప్పించుకొని పారిపోవాలని చూస్తుంది. దీన్ని కన్న తల్లిదండ్రులకి సిగ్గు లేకపోతే ఇక ఏ పనైనా చేస్తారు అని చెప్పి అప్పు అంటూ ఉంటే ఇంతలో ఇక అందరికీ కూడా తెలిసిపోతుంది అనామిక చాలా తప్పుడు మనిషి అని, ఆల్రెడీ పెళ్లి చేసుకుని ఇక కళ్యాణ్ని మోసం చేసి రెండో పెళ్లి చేసుకుందని. ఇంతలో ఇక అనామిక మొదటి భర్త రావడం, ఇక అందరూ కూడా మహిళా మండలి ముందు అనామిక గురించి నిజాలన్నీ బయట పెట్టడం, తన నుంచి అన్ని రకాల బంగారము, డబ్బు, నగలు తీసుకొని ఉడాయించిందని ఇక పెళ్లి ఫోటోలతో సహా అన్నీ కూడా ఇక చూపించడం జరిగిపోతుంది. ఇక వెంటనే మహిళా మండలి అయితే ఆడపుట్టుకు పుట్టావు, ఇంత ఘోరంగా ప్రవర్తిస్తావా, చివరాఖరికి ఇంత మోసం చేస్తూ ఏం ఉద్ధరించావు, కటకటాల పాల అవడం తప్ప అని చెప్పి ఇక ఇమీడియట్లీగా ఇక కోర్టులో అయితే జడ్జి గారి ముందు అనామిక భర్త అనామిక గురించి ఇక అందరూ కూడా చీ అంటే చీ అని ఇక మొహం మీద ఒక ఉమ్మేయడం తప్ప ఇక అన్నీ చేస్తారు. ఇక వెంటనే కూడా జడ్జి గారు అయితే ఇక అనామికకి కళ్యాణ్కి డైవర్స్ ఇప్పించి అనామికకి ఇక క్లియర్గా తనని బయట ఉంటే ఇంకా ఎంతోమందిని మోసం చేస్తుందని తెలుసుకొని తనకి రిమాండ్కి తరలిస్తారు. ఇక మొత్తానికైతే అనామిక జీవితం క్లోజ్ అయిపోతుంది. ఇక అనామిక తల్లిదండ్రులు కూడా అనామికలాగే ఇక హెచ్చరించి అనామికతో పాటు సమానంగా వాళ్ళని కూడా ఇక సెల్లో వేస్తారు. అప్పుకైతే అప్పు చేసిన ధైర్య సాహసాలకు మెచ్చుకొని జడ్జి గారు, ఏంటి అమ్మా అప్పు, నువ్వు అంత ఇదిగా కార్ని ఆ రకంగా రోడ్డు మీద పరుగు పెట్టి అలా ఎలా క్యాచ్ చేసావు అనగానే ఇక పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటుంది సార్ అని చెప్పి ఇక వెంటనే కావ్య చెప్తుంది. వెంటనే మరి ఇలాంటి వాళ్ళందరూ ఇళ్లల్లో ఉంటే యంగ్స్టర్స్ ఎలా కుదురుతుంది, ఇక నీకు ఎలాంటి ట్రైనింగు అవసరం లేదు, అందరికీ సీసీటీవీ ఫుటేజ్లో అసలు పరిగెత్తేది అమ్మాయినా అనిపించేలాగా పరిగెత్తావు, నీలాంటి వాళ్ళు ఖచ్చితంగా పోలీస్ అవ్వాలి, పోలీస్ అయి తీరాలి, న్యాయాన్ని కాపాడాలి అని చెప్పి ఇక మహిళా మండలి సభ్యులు అందరూ కూడా అప్పు విషయంలో ఇక ఎలాంటి టెస్టులు ఏమీ లేకుండా పోలీస్ ఆఫీసర్ని అయితే చేస్తారు అప్పుని. అనామికని సెల్లో వేస్తారు. అప్పుకి ఇక పోలీస్ జాబ్ ఇచ్చి తనకి యూనిఫాము, క్యాప్ అన్నీ కూడా చేతికి అందిస్తారు.
ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.